చంద్రుడితో పాటే పెరిగే శివలింగం, సైన్సు కూడా అందని రహస్యం. అదే అమర్నాథ్ గుహ ఆలయం. అమర్నాథ్ ఈ ఆలయం హిమాలయాల్లో పన్నెండు వేల ఏడు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ గుహలో సహజంగా ఏర్పడే మంచు శివలింగం, రెండు చిన్న మంచు నిర్మాణాలను పార్వతి, గణేశుని రూపాలుగా ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన దైవిక అద్భుతంగా భావిస్తారు. ఈ శివలింగం అమావాస్య నుంచి పౌర్ణమి వరకు క్రమంగా పెరిగి తర్వాత మళ్లీ కరుగుతూ తగ్గిపోవడం చంద్రచక్రంతో అనుసంధానమై ఉందని చాలామందికి తెలియదు. పురాణాల ప్రకారం అమరత్వ రహస్యాన్ని శివుడు పార్వతికి చెప్పేందుకు ఈ గుహను ఎంచుకున్నాడట. అందుకే ఈ స్థలానికి అమర్నాథ్ అనే పేరు వచ్చింది. గుహ పూర్తిగా మంచుతో నిండిపోయి ఉండే శీతాకాలంలో దారి కనుమరుగవుతుంది. వేసవిలో మాత్రమే ప్రకృతి తానే మార్గం తెరుస్తుంది. అత్యంత ప్రమాదకరమైన మార్గాలు, ఆక్సిజన్ కొరత ఉన్నా లక్షల మంది భక్తులు ప్రతి సంవత్సరం దర్శనానికి రావడం విశ్వాసశక్తికి నిదర్శనం. శాస్త్రవేత్తలు ఎన్నో అధ్యయనాలు చేసినా శివలింగం ఏర్పడే ప్రక్రియను పూర్తిగా వివరించలేకపోయారు. అందుకే అమర్నాథ్ గుహ ఆలయం కేవలం తీర్థస్థలం మాత్రమే కాకుండా విశ్వాసం, ప్రకృతి, రహస్యాల సంగమంగా నిలుస్తోంది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.